Venkatagiri సమీపంలోని గుండ్లపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో జరిగిన విమాన ప్రమాదం తెలుగు చలనచిత్ర చరిత్రలో మరచిపోలేని ఘటన. విమాన చోదకుల సమయస్ఫూర్తి ప్రయాణికులను కాపాడింది. ఈ ఘటనకు సంబంధించిన పూర్వపరాలు ఊరువాడాను యూట్యూబ్ ఛానల్లో వీక్షకులకు తెలిపేందుకు చిత్రీకరణకై మిత్రులతో పాటు నాటి ప్రమాద ప్రదేశానికి వెళ్ళాము. ఆ వివరాల ప్రసారం త్వరలో ఊరువాడ యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. ఆనక భోజన నిమిత్తం guduru మండలం గొల్లపల్లి గ్రామంలో చౌదరి మెస్కు వెళ్లడం జరిగింది. ఈ భోజనశాలను ముప్పై సంవత్సరాల క్రితం సుబ్బనాయుడు గారు, సుబ్బమ్మ గార్ల దంపతులు ప్రారంభించారు. భోజనశాల ప్రాంగణం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఓ శాలకు వెళ్ళామన్న భావన అస్సలు కలగదు. ఆహార పదార్థాలు మోయినంగా వండి శుచిగా వడ్డిస్తారు. ధర స్వల్పమే. ఇంటి భోజనం జ్ఞప్తికి వస్తుంది తింటుంటే. నేను ఆహారశాలలో తొలిసారి పెసరపప్పు రుచి చూడడం ప్రత్యేకమైన అనుభవంగా నిలిచింది. ఇక్కడ చేసిన పొన్నగంటి కూర తాలింపు ఎంతో రుచికరంగా ఉంది. ఈ ప్రత్యేక తాలింపు ఎలా తయారవుతుందో మీతో పంచుకుంటాను.
ఏందన్నా తింటున్నావు అది?
పొన్నగంటి కూర. కూరేనమ్మా ఇది?
ఆ! అంటే తాలింపు అనుకో, వేపుడు.
తాలింపు వేపుడు, పోపు గింజలు దండిగా వేసి తయారు చేశారు. ఉట్టిదే తినేయచ్చు, ఎంత బాగుంది. నేను అన్నం తిన్న తర్వాత మరలా వచ్చి నేను మీకు చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి, ఎన్ని పోపు గింజలే, చాలా బాగుంది. ఉట్టిదే తినొచ్చు కూర.
జీలకర్ర.
ఓకే. ఓకే.
తొలుత వేగించిన వేరుశనగపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఉప్పు మిశ్రమించి తరువాత నూనె మోస్తారుగా వేడెక్కాక తాలింపు దాల్చి శుభ్రపరిచిన పొన్నగంటి కూర మగ్గనిచ్చిన దరిమిళ ముందు సిద్ధం చేసుకుని ఉన్న పదార్థం మిళితం చేశారు.
ఆహాహా! ఓకే.
అంతిమంగా తయారైన పొన్నగంటి కూర తాలింపు చాలా రుచికరంగా ఉంది.
స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నిన్న ప్రస్తుతం తిరుపతి జిల్లా venkatagiri సమీపంలోని గొల్లపల్లి అనే గ్రామంలో మేము నెల్లూరు, ఆ తర్వాత guduru, guduru నుంచి venkatagiri, venkatagiri నుంచి తిరుపతి, అలా మదనపల్లి, పోలార్ వరకు వెళ్ళబోతూ ఉన్నాం అనేక కార్యక్రమాల నిమిత్తమై. అయితే భోజన సమయానికి ఈ గొల్లపల్లి అనే గ్రామానికి చేరుకోవడం జరిగింది. స్థానికులను సంప్రదించగా పలానా చోట చౌదరి మెస్ అని ఉంటుందన్నారు, బాగుంటుంది ఆహారం అన్నారు. ఈ తరుణంలో ఇక్కడికి వచ్చి అమ్మగారిని అడిగి అనుమతి తీసుకొని మీ ముందుకు వచ్చాను. అమ్మ నమస్కారం, బాగున్నారా? ఏ పేరు మీ పేరు?
బాగున్నామండి. నా పేరు భారతి.
భారతి గారు. ఎప్పుడు ప్రారంభించారు మీరు?
ఇది ఎప్పుడు నా మ్యారేజ్ కూడా కాలేదు. ట్వంటీ సెవెన్ నాన్నోళ్ళు నాన్నోళ్ళది ఇది అనమాట.
అవునా? ఆహా, మీ అమ్మ నాన్న వాళ్ళు ప్రారంభించారు.
నాన్న అమ్మ నాన్నోళ్ళు ఇది. ఇంకా నేనైతే మేము నలుగురం అక్కలు చెల్లెళ్ళం అయితే నేను మూడో అమ్మాయిని, నన్ను ఇంట్లో పెట్టుకున్నారు.
ఆహా, మీ నాన్న అమ్మగారి పేరు?
సుబ్బానాయుడు, సుబ్బమ్మ.
సుబ్బానాయుడు, సుబ్బమ్మ. వాళ్ళు ఒక ఉపాధి నిమిత్తం ప్రారంభించారు.
సుబ్బానాయుడు గారు ప్రారంభించారు నాన్న.
అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే సుమారుగా ఎన్ని సంవత్సరాలు అన్నారు?
అవును, కొంచెం twenty seven twenty eight years.
ఆహా, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది క్రితం ప్రారంభించారు ఇక్కడేనా?
ఇక్కడే
ఎక్కడ ఈ చిరునామా? ఇది venkatagiri కి వెళ్ళే మార్గమా? ఇది
Venkatagiri Gudur main main road.
venkatagiri కి గూడూరుకి మధ్యలో ఉంటుంది అనమాట. మన దగ్గర ఏమేమి ఉంటాయి కూరలు? ఏమేమి ఉంటాయి?
మన దగ్గర కూరలు అంటే తక్కువ ఐటమ్సే చేస్తాము. చట్నీ, ఒక కర్రీ తాలింపు, పప్పు, సాంబారు, రసము, పెరుగు, మజ్జిగ.
పెరుగు, మజ్జిగ. ఎంత ధర?
మనం ఎయిటీ ఇప్పుడు ఎయిటీ ఇప్పుడు.
ఎనభై రూపాయలు. అంతకుముందు
అప్పుడు వాళ్ళు ఎంత ముప్పై ఐదు రూపాయలు అంతే, ముప్పై ముప్పై ఐదు అంతే.
అమ్మ వాళ్ళప్పుడు ముప్పై రూపాయలు. ఇప్పుడు అంటే సాయంత్రం ఉంటుంది, మధ్యాహ్నం మధ్యాహ్నం అంటే పన్నెండు గంటల నుంచి.
సాయంత్రం అయితే ఉండదు, ఓన్లీ మధ్యాహ్నం వరకే పెట్టుకుంటాము. ఓ మామూలుగా అయితే టెన్ థర్టీ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. కొద్దిగా వర్షాలు అప్పటి నుంచి కొద్దిగా డౌన్ అయింది అంతే.
ఓ పదిన్నర నుంచి వస్తుంటారు.
పదిన్నర పది ముక్కలు బస్సు వాళ్ళందరూ ఇక్కడే తీసుకెళ్తారు.
ఆహా, అట్లా మార్గం మధ్యలో ఇక్కడ మీకు మంచి పేరు ఉంది.
venkatagiri బస్సు వాళ్ళు అంతా ఇక్కడికే తీసుకెళ్తారు. ఓకే, చాలా మంది బాగానే ఉంది.
మేము వచ్చామంటే అవునా?
బాబా ఇష్టం, బాబా సంకల్పం అది. బా మనమే చేస్తాం, ఇంకెవ్వరూ చేయరు, మనమే చేసుకుంటాం.
ఎట్లా ఇంట్లో వండుకున్నట్టే అందిస్తుంటారు. మీరేనా? ఆహా, అవునా?
అమ్మ చెయ్యి ఇంకా బాగుంటుంది. ఆ అమ్మగారు లేరు ఇప్పుడు, బెంగళూరు వెళ్ళున్నారు.
ఆహా, లేదంటే అమ్మ వండుతారు ఇక్కడ.
అమ్మ వండుతారు ఇంకా బాగా ఫేమస్ సుబ్బమ్మ గారు.
అవునా? ఏం ఏం పేరు అన్నారు? సుబ్బమ్మ. సుబ్బమ్మ గారు. మీ అమ్మగారి దగ్గర మీరు నేర్చుకున్నారు.
అంతే
మీ దగ్గరికి వచ్చేవాళ్ళు పలానా కూర బాగుంటుంది అని అని అంటుంటారు. అంటే అన్నీ బాగుంటాయి, ఎక్కువ మీ దగ్గర ఏ కూర బాగుంటుంది?
అంటారు అన్నీ. సాంబార్ అంటే బాగా ఇష్టపడతారు, పప్పు ఇష్టపడతారు, అన్నీ కూడా. చట్నీ మెయిన్, చట్నీ కూడా.
అంటే రోటి పచ్చడి అది.
ఆ రోటి పచ్చడి అంటే ఒకప్పట్లో, కానీ రోటి పచ్చడి లాగే చేస్తాం అనమాట.
అలాగే కచ్చా పచ్చాగా ముక్కలతో.
అదే అదే.
ఇవాళ ఏం పచ్చడి
ఈరోజు మామూలుగా ఇది
ఒకసారి దగ్గరికి వచ్చి చూపించండి. వాళ్ళు అసలు వంటకాలు ఏమున్నాయి అన్నది.
ఇది కచ్చా పచ్చి అయితే ఏం కాదు, కానీ ఇదిగోండి ఇది చట్నీ, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీరు చూడండి.
ఓహో, ఇది ఇదేం కూర?
ఇది వంకాయ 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 కర్రీ, తర్వాత మజ్జిగ,
వంకాయ. వంకాయ కూర. అలానే మజ్జిగ. పల్లెటూరు కనుక మంచి మజ్జిగ ఉంటాయి.
అది ఇది ఇది పప్పు, ఇది రసం, ఇది సాంబార్.
సాంబారు, సాంబారు, రసం. ఈ ఇది రసమా? ఇది సాంబారా?
అది సాంబారు సాంబారు
సాంబార్ సాంబార్ పూర్తిగా శాకాహారమేనా? అంటే
లేదు చేస్తాం, మామూలుగా లైట్గా చేస్తాము. వన్ కేజీ అట్లా చికెన్ తెచ్చి. ఇప్పుడంతా వచ్చేసి ఫ్రైడ్ రైస్లు అట్లా బిర్యానీలు పడిపోయి ఉన్నాయి, అందుకని తక్కువ. ఆమ్లెట్స్ ఎక్కువ పోతాయి, ఆమ్లెట్లు బాగా ఆమ్లెట్ ఉంటుంది, ఇష్టంగా తింటారు.
మీ దగ్గర ఆమ్లెట్ కూడా ఉంటుందా? ఆహా, అంటే ఎవరన్నా చికెన్ రోజు ఉండదు, ఎవరన్నా అడిగితే ముందుగా చెప్తే.
రోజు ఉండదు, మే అడిగినప్పుడు చేస్తాము, లేదంటే సండే చేస్తాం మామూలుగా. ఈ వర్షాల వల్ల కొద్దిగా డౌన్గా ఉందని ఈ రోజు తీసుకురావాలి.
అయితే ఇది మండల కేంద్రమా ఈ ఊరు?
గూడూరు మండలం ఇక్కడ వరకే,
guduru మండలమా ఇది?
ఇక్కడ వరకే ఎండు.
ఆహా, అట్లయితే నెల్లూరు జిల్లా కిందకి వస్తుంది.
లేదు, కానీ తిరుపతి జిల్లా, సూళ్లూరుపేట, గూడూరు, కోట, వాకాడు, తిరుపతి, గూడూరు.
అదేంది? guduru మర్చిపోయినట్టు వచ్చింది కదా.
ఇది ఎండింగ్ గూడూరుకి, తర్వాత బాలేపల్లి మండలం.
బాలేపల్లి మండలం. అయితే చాలా ముచ్చటగా ఉంది.
అదే నీట్గా ఆ బాగుంది, తింటారు.
చల్లటి వాతావరణం,
ఎండకు కూడా వచ్చి వేప చెట్టు ఉంది అక్కడ, ఆ ఇదే అనుకొని అక్కడే ఆపుకుంటారు, తింటారు.
వేప చెట్టు ఉంది, ఎంత ప్రశాంతంగా ఉందో, ఆహ్లాదంగా ఉంటాయి.
నీట్గా ఉంది.
ఒక తినే ఒక ముద్ద కూడా ఇలాంటి ఆహ్లాదమైన ప్రదేశంలో ఉంటే ఒంటికి పడుతుంది.
ఆ బాగా ఫస్ట్ ఏంది అని ఇసుక్కుంటే వస్తారు రావడానికి. తిన్న తర్వాత అమ్మ మంచి భోజనం పెట్టారమ్మా అంటారు.
ఆహా, మేము పెద్ద పెద్ద ఆహారశాలలో హోటల్స్ వైపు అసలు వెళ్ళాం.
ఆ అదే అదే
ఇలా ఉంటేనే మాకు ఒక తృప్తి అనమాట. అంటే మేము తిన్నా నలుగురికి చూపించిన.
అదే అదే అదే.
అయితే పదకొండు గంటలు పదిన్నర లేదా పదకొండు,
ఎట్టి పరిస్థితుల్లో వంటలు పని వాళ్ళ దగ్గర మాత్రం చేపించం, మనమే చేస్తాం.
బహుశా ఆమ్లెట్ వేస్తూ ఉన్నట్టున్నారు ఇప్పుడు, మంచి వాసన వస్తుంది.
ఆ వేస్తుంది. బస్సు కావాలి చెప్పారు.
ఆహా, ఇది సాయంత్రం అయితే ఉండదు.
ఆ సాయంత్రం చెప్తే చేసి పెడతాం. తిరుమలాకు పోయే వాళ్ళు వాళ్ళు వీళ్ళు నడిచి వస్తా ఉంటారు. తిరుమలాకు పోయేవాళ్ళు ఆ వెళ్తా ఉంటారు.
ఓహో, ఖాళీ వాటిని వెళ్ళేది.
వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి మంచిగా వాళ్ళకి ప్రత్యేకంగా పెడతాము.
ఆహా, వాళ్ళకు
ఆ అదే అంటే మనకు నీసు గీసు కళ్ళకుండా జాగ్రత్తగా పెడతా ఉంటాం.
అవును లేకుండా. ధన్యవాదాలు. మేము మీ ఆహారం తింటూ ఆ అనుభూతిని మా వాళ్ళతో పంచుకుంటాం.
Thanks thanks అండి. తినండి.
తొలుతగా నేనైతే అన్నం బాగా కమ్మటి నెయ్యినైతే దట్టించారు, అన్నానికి బాగా పట్టించి సిద్ధంగా ఉన్నాను తినడానికి. అలానే పచ్చడి, టమాటో పచ్చడి, వంకాయ కూర. వంకాయ కూర కొంచెం వ్యత్యాసంగా ఉంది చూడడానికి, ఎలా తయారు చేస్తారన్నది కూడా అమ్మగారిని అడిగి తెలుసుకోవడం జరిగింది. వివిధ రకాల పప్పు పదార్థాలు అయితే ఆ కూరలో, వంకాయ కూరలో మిళితం చేస్తారట. ఏంటి అన్నది తింటూ చెప్తాను. నాతో పాటు ఉన్నాడు మా మిత్రుడు ఆనంద్ గారు. ఇందాక మీకు తెలపడం జరిగింది, మన ఛానల్కి సంబంధించి కార్యక్రమాలతో పాటు వారి యొక్క ఛానల్ ఊరు వాడికి సంబంధించినటువంటి కార్యక్రమాల చిత్రీకరణకై ఒంగోలు నుంచి నాలుగు రోజుల పర్యటనకై మేము బయలుదేరాము. సుమారుగా కర్ణాటక వరకు అయితే వెళ్ళబోతూ ఉన్నాము. మార్గ మధ్యంలో భోజన సమయానికి ఈవేళ ఇక్కడికి రావడం జరిగింది. స్థానికులను అడిగి తెలుసుకొని ధన్యవాదాలు. ఈ ముఖంగా అనుమతించినటువంటి భారతి కదమ్మా మీ పేరు, ఆ అమ్మగారికి ఒక మంచి భోజనశాలను మీకు పరిచయం చేస్తూ ఈవేళ మా మిత్రులు ఇరువురు కలిసి మీ ముందుకు వచ్చాం. తిందామండి.
ఆ, తిందామండి.
తొలుతగా పచ్చడితో
సాల్ట్ ఇటు పెట్టమ్మా, ఏదన్నా సాల్ట్ తక్కువ ఉంటే.
అన్నం కలుపుకొని తిందాం. ఏమొద్దమ్మా, మీరు ఏ విధంగా వండారో అంతే.
సాల్ట్.
ఇది గ్రామీణ ప్రాంతం, ఇంకా నేను చెప్పేది ఏమి లేదు. వీళ్ళకి పాలకి కొదవే ఉండదు, ఎందుకంటే మాది ఒక పల్లెటూరే కనుక మాకు పాల విషయంలో అసలు తృప్తికరమైనటువంటి పాలు కానీ పెరుగు కానీ మజ్జిగ కానీ ఆస్వాదిస్తాం. ఇక మా పల్లెటూరులో నెయ్యి దొరికితే ఎలా ఉంటుంది అన్నది ఇక నేను చెప్పే మాటలు ఆ గ్రామీణ నేపథ్యం గల వారికి ఖచ్చితంగా అర్థమవుతూ ఉంటాయి. కమ్మటి నెయ్యి పచ్చడి కూడా నాకు ముఖ్యంగా ఏంటంటే పులుపుదనం తగలకుండా ఉండాలి. పులుపు లేదు, కేవలం ఈ పచ్చళ్ళలో టమేటాలు, ఎండుమిరగాయలు, అంతేనా,
ఎండుమిర్చి అంటే ధనియాలు, జీలకర్ర,
ధనియాలు.
మాత్రమే వినియోగం చేస్తారంట.
ఆ!
చాలా బాగుంది. ముఖ్యంగా చెప్తూ ఉన్నాను కదా, నాకు పులుపు తెలియడం లేదు. అలానే ఎండుమిరపకాయల యొక్క కారం కూడా మరింతగా లేకుండా సమపాళ్ళు అన్నీ కుదిరే కాబట్టి ఒక కమ్మని ముద్ద ఆ పచ్చడి ద్వారా. రోటి పచ్చడి అయితే కాదు, ఇంతకు మునుపు రోటి పచ్చడి చేసేవాళ్ళు.
హ్మ్. చేసేవాళ్ళు. <chuckles> ఇప్పుడు
అలానే ఈ రోజున సుబ్ సుబ్బాయమ్మ సుబ్బమ్మ సుబ్బమ్మ గారు అసలు ప్రారంభకులు వారు, అమ్మ లేరు, వారు కూడా వంటలు చేస్తారట.
సుబ్బమ్మ గారు మా ఆ! లేరు. అది.
బెంగళూరు వెళ్ళున్నారు కనుక ఈరోజు భారతి అమ్మగారు వండినటువంటి, మీరేనా వండేదమ్మా?
ఆ! ఇప్పుడు అమ్మ లేకపోతే నేనే.
ఇద్దరు కలిసి వండుతూ ఉంటారు.
ఆ!
ఎలా ఉందండి పచ్చడితో?
లేదన్నా. <clears throat> కూర అయితే నిజంగా మనం బయట నుంచి చూస్తుంటే ఏందిరా వీళ్ళు ఇంట్లో పెట్టారు ఏదో హోటల్ అనుకున్నాను. కానీ ఇంటి భోజనం ఇంటి భోజనం లాగే ఉంది.
అంతే
ఎక్స్ట్రాడనరీ. మన ఇంట్లో మనం ఎలా అయితే కూరలు ఉంటాయో అలాగే ఉన్నాయి.
అంతే అంతే. అవునవును. వంకాయ కూరతో
హ్మ్.
అన్నం తిందాం. వంకాయ కూర నాకు చూపులకే చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. వాస్తవానికి మా అమ్మ ఇంట్లో వంకాయ కూరకి కాసంత శనగపప్పులు తోడు చేసి దగ్గర దగ్గరగా ఒక వేపుడు రూపంలో చేస్తుంది. నాకు బాగా ఇష్టం. దగ్గర దగ్గరగా ఆ ఛాయలు కనిపిస్తుంది. కాకపోతే అంత దూరగా వేగకుండా అలానే వేరుశనగపప్పు కూడా వినియోగం అవుతాయమ్మా.
హ్మ్. వేరుశనగపప్పు, సాయిపప్పు, ఆహ్, ఎండుమిర్చి, జీలకర్ర, తెల్లబాయలు, తెల్లగడ్డ అంతా పొడి వేసేస్తాం.
బాగుంది. నాకు వంకాయతో తయారు చేసే ఏ కూర అయినా కూడా చాలా ఇష్టం, ఒక పులుసు తప్ప. వంకాయ పులుసు ఎందుకో నాకు అంత ఇష్టంగా ఉండదు. కానీ ఈ విధంగా ఇంకా గుత్తి వంకాయ అంటే ఇక నాకు అమృతం లెక్కే.
మా అమ్మగారు భలే చేస్తారు దాన్ని.
దగ్గర దగ్గరగా ఈ గుత్తి వంకాయ అనిపిస్తున్నట్టే ఉంటుంది.
ఆ! అట్లనే.
కాకపోతే ఈ రూపు ఈ తీరు వేరు ఉంది కానీ ఎక్కడో నాకు ఒక రుచి గుత్తి వంకాయ రుచి, ఎందుకంటే ఆ పప్పులు జోడించారు కదా, బాగుంది.
అదే కర్రీ కర్రీ.
నా ఉద్దేశం ఏంటంటే ఎక్కడికి పోయినా ఇలాంటి చోట, ఇంటి తరహా భోజనం అందించే చోట ఆ ఆహారశాలకు వెళితే ఒక ముద్ద తిన్నా చాలు, ప్రశాంతంగా ఉంటుంది అండి.
అంతే. <clears throat>
అలానే ఇక్కడ కోడిగుడ్డు అట్టు బాగుంటుందట, అది కూడా తిందాం.
హ్మ్.
సాంబార్తో నంచుకుంటూ తిందాం. చెప్తున్నారు మీరు.
హ్మ్. ఇది ఇంకోటేందంటే హ్మ్.
సాధారణంగా మీరు ఎక్కడికైనా వెళ్ళిన భోజనానికే మొగ్గు చూపుతారనమాట.
అంతేనన్న. ఇంకోటేందంటే ఇప్పుడు నేను చూసాను కదా! బస్సు వస్తుంటే బస్సు కండక్టర్ ఆపి ఒక పార్సెల్ తీసుకెళ్ళాడు.
అవునవును,
అంటే దాదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి నిర్వహిస్తున్న ఒక హోటల్ అనేది అంత సామాన్య విషయం కాదు.
బాగుంది పప్పు. పోపు గింజలు దండిగా ఉన్నాయి, అది తగులుతూ ఉంటే అన్నంతో పాటు బాగుంది.
కందిపప్పే కదా?
ఇది పెసరపప్పు.
కదా, నాకు అందుకే
ఇది ఇది పెసరపప్పు. ఆ టేస్ట్
హ్మ్.
కందిపప్పే కదా అని అడిగానంటే సందేహం వచ్చి
అదే
బో మామూలుగా లేదు టేస్ట్ ఫుడ్.
పెసరపప్పు కాబట్టి ఇది ఇప్పటి రుచి కాదు.
అన్న ఆమ్లెట్ చెప్పావా? హ్మ్.
చేయమంటారా?
హ్మ్.
ఒక కొడుగుడ్డట్టు
ఆమ్లెట్.
ఒక్కటేమంటారా?
ఒకటండి, చేసాకు
ఒకటంటే
ఆ! ఓకే. ఆ!
దాన్ని అటు ఇటు చేయండి.
హ్మ్.
పెసరపప్పు కనుక పెసరపప్పుతో ఆ పదార్థం తయారు చేసి లభించడం ఉన్నదే ఇది ఒక సూపర్. ఎందుకంటే పెసరపప్పుని క్రమంగా ఆ పప్పుగా చేసుకుని తినడం అన్నది మనం ఏమారుస్తున్న తరుణంలో ఇట్లా ఈ యొక్క భోజనశాలలో పెసరపప్పుతో భోజనం తినడం సూపర్, బాగుంది.
మామూలుగా ఏదో క్యాజువల్‌గా వచ్చామనుకున్నాం గానీ, ఇంత బాగుంటది అనుకోలే నేను ఫుడ్డు.
అదే అదే ఖచ్చితంగా ఈ ఇట్లా ఈ వాతావరణంతో నిర్వహణ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఇంటి తరహా భోజనం అందిస్తారు కనుక మనం ఏం అమోఘాలు ఏం అక్కర్లా, మంచిగా తిన్న భోజనం మనం ప్రశాంతంగా ఉంచితే చాలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
యాడ ఉంచుతుందంటే ఇట్లా చాలు. ఓకేనా?
పర్లేదు పర్లేదు కానీ.
కోడిగుడ్డట్టు నేను రసంతో రుచి చూస్తున్నాను. నేను నా ప్రయాణంలో దుర్బిని పెట్టి అంటే భూతద్దం పెట్టి ఎతికినట్టు ఎతుకుతూ ఉంటాను అనమాట. మనం చెప్పాను కదా, చూసే వాళ్ళకే కాదు, నేను ఈ రంగానికి స్వస్తి చెప్పిన తర్వాత కూడా నాకు ఒక మధుర జ్ఞాపకాలుగా ఉండాలి. పలానా రోజున పలానా ఊరు వెళ్ళాను అనుకున్నప్పుడు ఇలాంటి ఆహారశాలలు ఆ యూట్యూబ్లో అలా ఉంటే నాకు ఆనందంగా ఉంటుంది. అలా దుర్బిని బట్టి పోతున్న క్రమంలో భోజన సమయమా, పలానా ఊరు ఎవరిని అడుగుదాం, ఎక్కడ బాగుంటుంది, అంతిమంగా ఇలాంటి చోటకు చేరుకోవడం.
కోరుతున్నాను.
ఆహా, చాలు చాలు చాలు,
పెరుగుందమ్మా? పెరుగు ఆ! పెరుగేయమ్మ నాకు.
వేస్తాను.
యెస్.
Right sir.
పెరుగైతే కొద్దిగా
చాలా సంతోషదాయకం ఒక మంచి ఇంటి తరహా ఆహారశాలతో మీ ముందుకు రావడం అన్నది.
పెరుగేస్తాను.
చాలు చాలమ్మా. అంతిమంగా మీరు ఏమని చెప్తారా ఆనంద్ గారు?
ఆ! ఇంకేముంది, ఔట్ స్టాండింగ్ అన్న. ఫుడ్ మాత్రం ఔట్ స్టాండింగు. మనం దూర దూరంగా వెళ్తుంటాం కదా! దూర ప్రాంతాలకెళ్ళినప్పుడు ఫుడ్ ఎలా ఉంటదని భయపడతాం. కానీ ఇలాంటి భోజనం దొరికితే బాగుండు ఎక్కడికెళ్ళినా అనిపిస్తుంది.
ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మేము ముందుకు వస్తాను.